నమస్తే, welcome to PM7 Bhakti. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ చేబిఎం Kiran Sharma గారు. వారిని అడిగి సెప్టెంబర్ మాసం రెండవ పక్షం యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, వాటి స్థితిగతులు ఏంటి, ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాటికి పరిష్కారాలు ఏంటి, గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, సెప్టెంబర్ మాసం యొక్క రెండవ పక్షం యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయండి? 12 రాశులవి.
ముందుగా మేషరాశి వారికి మన సెప్టెంబర్ రెండవ పక్షంలో ఫలితాలు చూసుకున్నట్టయితే, అంటే మనకి సెప్టెంబర్ మాసం 4 వారాలుగా చేసుకున్నప్పుడు 2 వారాలు, మిగిలిన 2 వారాల్లో మూడో వారం అనుకుంటే సామాన్య ఫలితాలుగా ఉంటుంది. అంటే కొద్దిగా యావరేజ్, అంటే కష్టే ఫలి. మరి ఎవరికైనా కష్టపడితేనే ఫలితాలు వస్తాయి కదా అంటే, మరి ఎంత కష్టపడుతున్నా ఫలితం రాని వాళ్ళు చాలా మంది ఉన్నారుగా. సో కాబట్టి మూడో వారం అయితే రెండవ పక్షంలో మొదటి వారం అనేది మనకి కొద్దిగా అధిక శ్రమ తీసుకుంటేనే మంచి లాభాలు పొందే అవకాశం.
అది
కానీ నాలుగో వారంలో మీకు సునాయాసమైనటువంటి రాజయోగం, ధనయోగం అని కూడా ఉన్నాయి. మొదటి అంటే రెండవ పక్షంలో మొదటి వారంలో తప్పకుండా మీరు విద్యార్థులు శ్రమాధిక్యత వల్లనే మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో సునాయాసవంతమైనటువంటి విద్యా అవకాశాలు, ఉద్యోగ లాభాలు, ప్రయోజనాలు, మా ఉద్యోగంలో మార్పులు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఇలాంటి శుభయోగాలు కలిగే అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్న ఉద్యోగం తిరిగి పొందుకోవడం లాంటివి ఎక్కువగా ఉంటాయి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ వాటి చూసుకుంటే మాత్రం మొదటి పక్షం అంటే రెండవ పక్షంలో మొదటి వారం కన్నా రెండో వారంలో అధిక ధన లాభాలు పొందుకునే అవకాశం. అయితే మరి రెండో పక్షంలో మొదటి వారంలో మరి షేర్ మార్కెట్ చేయకూడదా అని అడిగితే తప్పకుండా ఇప్పుడు ఆరోగ్య విషయంలో కూడా మంచి అనుకూలతే.
ఆరోగ్యం
షేర్ మార్కెట్ విషయంలో ముందు మాట్లాడుకుంటాం కాబట్టి మొదటి వారంలో అంటే రెండో పక్షం మొదటి వారంలో దీర్ఘకాలిక పెట్టుబడులు పెడితే మంచి లాభాలు పొందుకుంటారు. అంటే నాలుగో వారంలో అంటే రెండో పక్షం అంతిమ వారంలో తప్పకుండా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. మీరు అడిగినట్టుగా ఆరోగ్య సంబంధ విషయాల్లో ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. అంటే రెండో పక్షం మొత్తం కూడా ఆరోగ్య సంబంధ సమస్యలు కానీ ఎటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు లేవు. అంటే చిన్న జలుబు లాంటిది కూడా ఈ అవకాశం కష్టం. ఎందుకంటే ఒక మంచి నియంత్రణ, అంటే ఆరోగ్యం పైన శ్రద్ధ ఎక్కువగా ఉండడం, అలాగే సంతాన ప్రాప్తి పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం బాగా ఉండడం, ఆనందకరమైన జీవనం, ఉద్యోగ లాభం, వివాహ యోగం, శుభకరమైన సంతాన ప్రాప్తి, అంటే కృత్రిమ సంతానం కావచ్చు, సహజ సత్సంతానం కావచ్చు, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి.
అవకాశం.
తప్పకుండా అంటే ఐయుఎఫ్, ఐవీఎఫ్ లాంటి సంతాన ప్రయత్నం చేస్తారు కాబట్టి అవి జాగ్రత్త చూసుకోండి. ఇవాళ రేపు అవి మోసకారుతనాన్ని స్పష్టంగా చెప్తున్నాం మేము. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండి సహజ సత్సంతాన ప్రాప్తి కోసమే మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తే చాలా మంచి అనుకూలత ఉంటుంది. బట్ ఏదేమైనా రెండో పక్షంలో మీకు వ్యాపార పరంగా కూడా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం కానీ, హోటల్ వ్యాపారం కానీ, ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్, ఫర్నిచర్ వ్యాపారం, అలాగే కన్స్ట్రక్షన్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకుంటారు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా అనుకూలవంతమైన శుభయోగాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య మైత్రి బాగా ఉంటుంది. స్నేహితులు ఇద్దరి మధ్యలో కూడా వ్యాపార లావాదేవీ లాభాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో కూడా విద్యా సంబంధ అనుకూలత, విద్యలో రాణి బాగుంటుంది. బెటర్ పర్సెంటేజ్ అంటే నాలుగో వారంలో అంటే రెండో పక్షం ఆఖరి వారంలో ఈ టాప్ లెవెల్ ఐఎల్స్, GRE, TOEFL అనే పరీక్షల్లో మీరు సంపూర్ణ విజయం సాధించగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. కోర్టు వివాదాలన్నీ కూడా ఈ వారంలో ఈ పక్షంలో మీకు పూర్తి స్థాయిలో పరిష్కరించబడే అవకాశాలు, అంటే దాదాపుగా ఆ కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా అంటే తీర్పు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా బలం కనబడుతుంది. ఆరోగ్య లాభం ఉంటుంది, కుటుంబ వృద్ధి, మంచి వాక్చాతుర్యం, అంటే మీలా మంచి మాట తీరు, మంచి వ్యవహార లాభాలు, అంటే ఏ పనైనా చురుగ్గా చేయగలిగే అవకాశం, అటువంటి చలాకితనంతో ఉండగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆరోగ్య సమస్యలు వీరికి ఏమీ ఇబ్బంది కలిగించదు. అలాగే దైవారాధన విషయంలో అంటే వీరికి కొన్ని తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది.
దైవారాధన.
బట్ కొంతమందికి కన్సీవ్ అయ్యే అవకాశం ఆడవాళ్ళకు ఉంది కాబట్టి ఆ సమయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోండి. అంటే కన్సీవ్ అయిన తర్వాత దైవారాధన అంటే తీర్థయాత్ర వెళ్ళే పని మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. బట్ దైవారాధన అనేది అంటే రెండో పక్షంలో మొదటి వారంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం చేసుకోవడం చాలా మంచిది కనబడుతుంది, అనుకూలంగా ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా, అంటే గృహ ఏజెంట్ ఉంటారు కదా, అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఏజెంట్స్ ఉంటారు కొంతమంది, వారందరికీ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. రావాల్సిన ధనము, ఇవ్వాల్సిన అప్పులు తీర్చుకోగలిగేటువంటి శుభమైనటువంటి మనం పక్షంగా చెప్పవచ్చు. రెండో పక్షంలో మంచి అంటే మొదటి వారంలో కొంత ఇబ్బందికరమైనటువంటి ఒత్తిడి ఉన్నా రెండవ వారంలో మాత్రం మీకు చాలా మంచి అద్భుతమైన ప్రయోజనాలు, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కూడా మంచి లాభాలు అవడం, రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు చేసుకునే అవకాశం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం అంటే తల్లికి తండ్రికి ఏదైనా అనారోగ్యాలు ఉంటే కూడా వీరి జాతకం వల్ల వారికి సంపూర్ణ ఆరోగ్యవంతమైనటువంటి శుభయోగాలు చాలా బలం కనబడుతున్నాయి. అనుకూలం, వీరికి ఆరోగ్యం ఉంటుంది, కుటుంబంలో కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది, సోదరులతో సఖ్యతగా ఉండే అవకాశం బలంగా ఉన్నాయి. అయితే ఎవరైనా ప్రేమికులు ఉంటే మాత్రం పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా ఉండేటువంటి శుభమైనటువంటి పక్షంగా మనం చెప్పవచ్చు. ఈ పక్షంలో వీరందరికీ చాలా మంచి శుభయోగాలు కనపడుతున్నాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
వీరి వల్ల వాళ్ళ అమ్మా నాన్నలకి మంచిగా జరుగుతుంది, అంటే హెల్త్ ఇష్యూస్ పోతాయి అన్నారు, అంటే ఎలా గురుగారు?
అంటే మాతృస్థానం ఎవరికైనా సరే, ఇప్పుడు వీరిది మేష రాశి, మేష రాశి వారి కర్కాటకంలో ఉన్నటువంటి మాతృస్థానానికి లేదా జన్మలగ్నం నుంచి మాతృస్థానానికి తప్పకుండా శుభకరమైనటువంటి గ్రహ దృష్టి ఉన్నందువల్ల అనుకూలంగా మారిపోతుంది. మంచి అనుకూలవంత అంటే తల్లికి ఏదైనా చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నా వీరి జాతక ప్రభావం వల్ల అనుకూలవంతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి పొందుకునే అనే గ్రహ సూచిస్తుంది అక్కడ. అంటే వీరి వల్ల వారికి అవుతుందంటే వెళ్ళి ముట్టుకోగానే వారికి అనారోగ్యం బయటపడరు, కానీ వీరి జాతకం వారిని సూచిస్తుంది.
అలా.
తల్లికి అనుకూలత, తండ్రికి పితృస్థానానికి 9వ స్థానానికి అనుకూలత, ఓ ఇద్దరికి శుభస్థానమే కాబట్టి శుభగ్రహ దృష్టి ఉంది కాబట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉందని చెప్పవచ్చు. అలా గ్రహ దృష్టుల చేత వారికి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి ఉంటుందని చెప్పవచ్చు.